ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీజేపీ తీరని నష్టం చేస్తుందని కాంగ్రెస్ నాయకులు తులసిరెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన సమావేశం నిర్వహించారు. 10 సంవత్సరాల్లో ఏ ప్రధానమంత్రి చేయనంత అప్పును నరేంద్ర మోదీ చేశారని ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీకి ఒక్క సీటు కూడా లేనన్న ప్రాంతీయ పార్టీలు అన్ని బీజేపీకి మద్దతు ఇవ్వడం సరికాదన్నారు. గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు బీజేపీ ప్రభుత్వంలో సామాన్యులకు భారంగా మారాయన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలైన ఎల్ఐసి, రైల్వే విమానాశ్రయాలను ప్రైవేటీకరణ దిశగా బీజేపీ ప్రభుత్వం చేసిందని తులసిరెడ్డి ఆరోపించారు.
కూటమి న్యాయం ఉంటుంది.
కానీ తర్వాత బీఎస్పీ పార్టీ కానీ ఇవి కానీ ఉన్నాయి కదా, మీతో కానీ ఉంటుందా?
ఇప్పటికి మరి ఆ యొక్క చర్చ రాలేదు. ఇప్పటికి ఆ ప్రస్తావన రాలే.
ప్రస్తుతానికైతే వామపక్షాలు కాంగ్రెస్ మాత్రమే ఇచ్చింది.
ఇండియా కూటమి. ఓకే, స్టార్ట్ చేద్దామా? కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం దేశానికి రాష్ట్రానికి ఒక శనిగ్రహంలా, రాష్ట్రంలోని రెండు ప్రాంతీయ పార్టీలు, ప్రధాన ప్రాంతీయ పార్టీలు వైకాపా, టీడీపీలు రాహుకేతువులుగా దాపురించాయి. బీజేపీ ఆంధ్రప్రదేశ్కు చేసిన అన్యాయం అంతా ఇంత కాదు. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాజపట్నం ఓడరేవు ఊసేలేదు. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ విజయవాడ మెట్రో రైలు రాలేదు. విశాఖ రైల్వే జోన్ రాలేదు. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ రాలేదు. కాకినాడ పెట్రో కెమికల్ కాంప్లెక్స్ రాలేదు. చివరికి ఆంధ్రుల హక్కుగా సాధించుకున్న విశాఖ ఉక్కును కూడా ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉంది. ఈ విధంగా బీజేపీ ప్రభుత్వం రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తూ ఉంది. రాష్ట్రానికి ఇవన్నీ ప్రత్యేకంగా స్పెసిఫిక్గా చేసినట్టు కాకుండా ఓవరాల్గా దేశానికి బీజేపీ అనేక విధాలుగా ద్రోహం చేస్తూ ఉంది. ఈ దేశాన్ని అప్పుల భారత్ చేసింది. 1947 నుంచి 2014 వరకు 67 సంవత్సరాలలో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ గారి వరకు 13 మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు 46 లక్షల కోట్ల రూపాయలు. ఈ 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు 115 లక్షల కోట్ల రూపాయలు. అక్కడ 67 సంవత్సరాలు, ఇక్కడ 10 సంవత్సరాలు, 13 మంది ప్రధానులు, ఒక్క ప్రధాని, 46 లక్షల కోట్ల రూపాయలు.